ys Jaganmohan Reddy ముఖ్యమంత్రిగా ఉన్న టైంలో వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించినటువంటి కొంతమంది కీలక నేతలు అనేక అవినీతి అరాచకాలకు పాల్పడ్డారంటూ నిఘా వర్గాలు తెలుపుతూ ఉన్నాయి. ప్రస్తుతం ఆంధ్ర రాష్ట్రంలో ఈడీ ఎంక్వైరీ జరుగుతూ ఉన్నాయి. వైఎస్ జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు కొన్ని కొన్ని శాఖల్లో అవినీతికి పాల్పడ్డారు కొంతమంది నేతలు. వీళ్ళ మీద ఎంక్వైరీ జరుగుతూ ఉంది. రాబోయే రోజుల్లో వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన కీలక నేతలు అరెస్ట్ కాబోతున్నారంటూ ఏం జరిగిందంటే ఈడీ కొన్ని రిపోర్టులు తయారు చేసి కేంద్రం దృష్టికి తీసుకెళ్ళింది. ప్రస్తుతం కేంద్రంలో పార్లమెంటు సమావేశాలు జరుగుతూ ఉన్నాయి. మన కేంద్ర మంత్రి గారు lavu sri krishna devarayalu గారు ఈ పార్లమెంటు సమావేశంలో కొన్ని కీలకమైన విషయాల గురించి మాట్లాడడం జరిగింది. ఆంధ్ర రాష్ట్రంలో liquor scam, Delhi liquor scam కన్నా ఆంధ్ర రాష్ట్రంలో లిక్కర్ స్కామ్ చాలా పెద్ద కుంభకోణం. ఢిల్లీ లిక్కర్ స్కామ్ చాలా చిన్నదే ఒక రకంగా చెప్పాలంటే. ఆ చిన్న లిక్కర్ స్కామ్లోనే ఢిల్లీకి సంబంధించిన ముఖ్యమంత్రి కూడా జైలుకి వెళ్ళాడంటే ఒకసారి ఆలోచించండి. తర్వాత కవిత, తెలంగాణకు సంబంధించిన కవిత గారు, తర్వాత అరబిందో, ఇలాగ కొంతమంది కీలక నేతలు అరెస్ట్ అయ్యి జైలుకి వెళ్ళడం కూడా జరిగింది ఈ ఢిల్లీ లిక్కర్ స్కామ్ విషయంలో. అంతకన్నా పెద్ద liquor scam AP liquor scam. YS Jaganmohan Reddy అధికారంలో ఉన్నప్పుడు ఈ లిక్కర్ స్కామ్ దందాలు చాలా దారుణంగా జరిగాయి. కొన్ని వేల కోట్ల రూపాయలు విదేశాలకు తరలించారు అంటూ lavu sri krishna devarayalu గారు ఈ రోజున పార్లమెంట్లో మాట్లాడడం జరిగింది. ఖచ్చితంగా ఈడీ ఎంక్వైరీ జరగాలి, ఈ అంశాల మీద ఖచ్చితంగా ఈడీ ఎంక్వైరీ జరగాలని చెప్పి లావు కృష్ణదేవరాయలకు పట్టుపట్టారు. అయితే కేంద్ర హోంశాఖ అమిత్ షా గారు లావు కృష్ణదేవరాయలతో ఒక సపరేట్ మీటింగ్ ఏర్పాటు చేసి ఇక్కడ ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేస్తాం, నిజంగా అవన్నీ మీ దగ్గర ఉన్న ఆరోపణలైనా లేకపోతే నిజంగా వాస్తవాలైనా అని చెప్పి అడిగితే లావు కృష్ణదేవరాయలకి అలాగే అమిత్ షా గారి మధ్య కొన్ని విషయాలు జరిగాయి. సో ఆంధ్ర రాష్ట్రంలో ఈడీ ఎంక్వైరీ జరగబోతా ఉంది. ముఖ్యంగా ఏదైతే లిక్కర్ స్కామ్ విషయంలో ఎంక్వైరీ జరగబోతోంది. ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డిని కూడా ఈ లిక్కర్ స్కామ్ విషయంలో విచారణ చేశారు అన్నట్టు కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. అయితే A2గా ఉన్నటువంటి విజయసాయిరెడ్డి మొన్న ఒక ప్రెస్ మీట్లో ఇదే అంశం గురించి మాట్లాడాడు. ఆంధ్ర రాష్ట్రంలో లిక్కర్ స్కామ్ జరగడం వాస్తవం, ఈ లిక్కర్ స్కామ్ విషయంలో కొన్ని కొన్ని వేల కోట్ల రూపాయలు విదేశాలకు వెళ్ళడం కూడా వాస్తవమే. అయితే కసిరెడ్డి చెవిరెడ్డిని కనుక ఎంక్వైరీ చేస్తే కొన్ని కీలకమైన విషయాలు బయటపడతాయి. మిథున్ రెడ్డి హస్తం కూడా ఉంది. అలాగే అసలు ఈ డబ్బంతా, ఈ చైన్ సిస్టమ్ అంతా ఏంటి, ఈ లిక్కర్ స్కామ్ విషయంలో డబ్బు ఏం చేశారు, దీనికి లెక్కలు అన్నీ చూసేది ఎవరు, ఈ డబ్బు అంతా ఎవరి దగ్గరికి వెళ్తుంది, ఎవరి దగ్గర నుంచి విదేశాలకు ఎలాగ వెళ్తుందో కొన్ని కీలకమైన విషయాలు కసిరెడ్డి చెవిరెడ్డికి, మిథున్ రెడ్డికి, ఆఖరికి జగన్మోహన్ రెడ్డి సైతం కూడా ఇవన్నీ ఉన్నాయని చెప్పి ఈ lavu sri krishna devarayalu గారు మొత్తం సంచలన రిపోర్ట్ని కేంద్రం దానికి సంబంధించినటువంటి ఈడీ దర్యాప్తు వాళ్ళకి అప్పచెప్పినట్టు కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. అయితే ప్రస్తుతం ఆంధ్ర రాష్ట్రంలో లిక్కర్ స్కామ్ విషయంలో జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి వ్యవహారాలు అన్నీ ఇన్ని కాదు. నాసిరకం ముందు జగన్ సొంత తయారీ, జగన్ సొంత బ్రాండ్లు, ఈ బూమ్ బూమ్ రకరకాల పేర్లు పెట్టేసి పవర్ స్టార్ అంటాడు, ఆ స్టార్ అంటాడు, ఈ స్టార్ అంటాడు, రకరకాలుగా నాసిరకం ముందున ఆంధ్ర రాష్ట్రంలో సప్లై చేశాడు ఒక రకంగా చెప్పాలండి. ఎందుకంటే 50 రూపాయలు దొరికేటువంటి ఈ చీప్ లిక్కర్ని 100, 150, 200 కూడా అమ్మినటువంటి రోజులు ఈ జగన్మోహన్ రెడ్డి హయాంలో. ఆడబిడ్డ తాలిబొట్టు తెగిపోకుండా నేను జాగ్రత్తలు తీసుకుంటా, ప్రతి చెల్లికి ప్రతి అక్కకి నేను అండగా ఉంటానన్నటువంటి జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత మద్యాన్ని దశల వారీగా తగ్గించేస్తా, మద్యాన్ని శాశ్వతంగా నిషేధం చేస్తానన్నటువంటి జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ మద్యం విషయంలో ఏం చేసావయ్యా నువ్వు? నాసిరకం మందుని కొత్తగా నీ యొక్క సొంత కంపెనీలో బ్రాండ్లు తయారు చేసి నాసిరకం మందుని తీసుకొచ్చావు, ప్రజల ప్రాణాలతో చెలగాటం ఆడావు. తాగిన వాళ్ళు ఎలాగైపోయారు చూసారా? రాకేష్ మాస్టర్ ఈ బూమ్ బూమ్ మందు అయిన తర్వాత ఏమన్నాడు? బాబు ఈ తాగిన తర్వాత నాకు ఏదో పెచ్చెక్కుతున్నట్టు ఉంది, ఏంటి ముందు ఎలా ఉంది, బూమ్ బూమ్ అంతా నా ప్రాణం తీసేస్తుందని చెప్పి చనిపోయే ముందు రాకేష్ మాస్టర్ ఈ బూమ్ బూమ్ ముందు గురించి కూడా మాట్లాడిన సంఘటనలు కూడా ఉన్నాయి. సో ఇలాగా చాలామంది మద్యానికి బానిసై అనేక మంది ప్రాణాలు పోగొట్టుకున్నారు ఈ లిక్కర్ తాగిన తర్వాత. అంటే జగన్మోహన్ లిక్కర్ ఎంత ప్రమాదకరం ఒకసారి చూడండి. ys jagan రెడ్డి అధికారంలో ఎంత దారుణాతి దారుణంగా వ్యవహరించాడో ఒకసారి చూడండి. ఎందుకంటే ఒక లిక్కర్ స్కామే కాదు, ఇసుక దందాలు, ఒక రకంగా చూసుకుంటే ఇసుక దందాలు కూడా ఇలాగే ప్రతి శాఖలో అవినీతి అరాచకాలకు పాల్పడ్డారంటూ కొన్ని కొన్ని విషయాలు వస్తూ ఉన్నాయి. ఎటు చూసుకున్నా సరే వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు పెద్ద ఎత్తున ఈ కుంభకోణాలు జరిగాయి. ప్రతి శాఖలో ఎంక్వైరీలు జరగాలి. ys jagan రెడ్డి వ్యవహరించిన 5 సంవత్సరాల పరిపాలనలో అధికారంలోకి వచ్చిన దగ్గర నుండి ఒక పక్కన అప్పులు తీసుకొచ్చేస్తా ఉన్నారు. ఆంధ్ర రాష్ట్రంలో పథకాలు పేరట పంచి పెట్టేస్తున్నామని చెప్పి ఒక విధానాన్ని క్రియేట్ చేశారు తప్ప, బటన్ నొక్కుడు కార్యక్రమాలు పెట్టారు తప్ప లబ్ధిదారుల ఖాతాల్లో ఎంత జమ అయ్యేదో సరిగ్గా పట్టించుకునే వాళ్ళు కాదు. అది కాకుండా ఈ మద్యం కుంభకోణాలు, తర్వాత ఏదైతే ఈ ఇసుక దందాలు, ఇటు చూసుకుంటే ప్రతి నిధులు ఏమవుతున్నాయి అర్థం కావట్లా. మన ఆంధ్ర రాష్ట్రం ట్యాక్సుల రూపంలో ఇంటి పన్నుని, కుళాయి పన్నుని, ఆ పన్నుని, ఈ పన్నుని, కరెంటు ఛార్జీలు అని చెప్పి ప్రతి దానికి ట్యాక్సుల రూపంలో కడతా ఉంటున్నాం కదా. ఈ సొమ్ము అంతా ఏమైపోతుందో అర్థం కావట్లా. జగన్మోహన్ రెడ్డి నిజంగా పథకాలు ఇస్తే ఈ కోతలు ఎందుకు విధిస్తున్నాడు మరి? ఉదాహరణకి అమ్మ ఒడి తీసుకోండి, 15,000 రూపాయలు అని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి ఏటా 15,000 అన్నాడు. 13,000 ఎందుకు ఇచ్చావు, 2,000 ఎందుకు కట్ చేసావు, మెయింటెనెన్స్ ఛార్జీలు ఎందుకు కట్ చేస్తా ఉన్నావు? మరి నువ్వు పథకాలన్నీ ఇవ్వాలి కదా, మరి ఈ డబ్బులన్నీ ఏం చేస్తా ఉన్నావు? మళ్ళీ కట్ చేసిన డబ్బులన్నీ ఏమవుతా ఉన్నాయి? పెన్షన్ విషయంలో ఎలక్షన్లో గెలిచిన తర్వాత 3,000 రూపాయలు ఇస్తానటువంటి జగన్మోహన్ రెడ్డి దశల వారీగా 250 250 పెంచావు. అంటే నీకు 3,000 ఇవ్వడానికి 5 సంవత్సరాలు పట్టింది కదా. మరి 250 ఇచ్చినప్పుడు మిగతా 750 రూపాయలు ఇలా కట్ చేసిన డబ్బు అంతా ఏమైపోయినాయి? మరి ఈ డబ్బులన్నీ ఏమైనాయి? రైతు భరోసా అంటావు, రైతు భరోసా సగం డబ్బులు వేస్తావు, సగం డబ్బులు ఆపుతావు. పెన్షన్లో కూడా కోతలు విధిస్తూ ఉంటావు. ప్రతి దాంట్లో ఇంత డబ్బు ఏం చేసావు? ఒక పక్కన నీ మీద అవినీతి ఆరోపణలు వస్తూ ఉన్నాయి. రీసెంట్గా చూసుకుంటే ఏం చేసావు? 1350 కోట్లు, 1400 కోట్ల రూపాయలు విదేశాల్లో లంచం తీసుకున్నట్టు పక్క ఆదాని దగ్గర డబ్బులు తీసుకున్నట్టు పక్క ఆరోపణలు అవి వచ్చినాయి. కరెంటు విషయాల్లో అన్నావు, అదన్నావు, అదొక ఆరోపణలు వస్తూ ఉన్నాయి. అక్కడ ఆంధ్ర రాష్ట్రంలో చూసుకుంటే కొన్ని వంద కొన్ని మీద నీ మీద 11-20 కేసులు బనాయించి ఉన్నాయి, అవినీతికి ఆరోపణలు పాల్పడ్డావని చెప్పి, అక్రమ ఆస్తులు కూడబెట్టావని చెప్పి ఇటో కొన్ని కేసులు ఉన్నాయి.
ఇప్పుడు ముఖ్యమంత్రి ఉన్న టైంలో ఎన్ని చేశారో, ఇలా ఎన్ని చూసుకున్న ప్రతి దాంట్లో జగన్మోహన్ రెడ్డి హస్తం ఉంది అనడంలో ఎటువంటి సందేహం లేదు. ప్రస్తుతం lavu sri krishna devarayalu గారు దీని గురించి గట్టిగానే పట్టుపట్టారని చెప్పాలి. ఎందుకంటే లిక్కర్ స్కామ్ విషయంలో ఎంత దారుణంగా విదేశాలకు డబ్బులు తరలించారండి. ఆంధ్ర రాష్ట్రం అప్పులు ఊబులు కూరుకుపోయిందంటే ఎవరూ మాట్లాడట్లేదు కదా. ఇప్పుడు చెప్పండి, జగన్మోహన్ రెడ్డి ఎంత డబ్బు అంత విదేశాలకు ఎక్స్పోర్ట్ చేశాడని చెప్పి కొన్ని ఆధారాలు వస్తున్నాయని చెప్పి మాట్లాడుతున్న సందర్భాల్లో మరి ఇప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ఏమంటారు, ప్రజలు ఏం మాట్లాడతారు? కొంతమంది ys jagan రెడ్డి ఉంటే పథకాలు ఇచ్చాడని చెప్పి మాట్లాడుతున్న ప్రతి ఒక్కసారి చెప్పండి, మరి ఈ డబ్బు అంతా విదేశాలకు ఎక్స్పోర్ట్ అయిపోయినప్పుడు ఇక్కడ పథకాలు ఏ రకంగా అవలంబం అవుతాయి? ఒక పక్కన ఆంధ్ర రాష్ట్రం అప్పులు ఊపులు కూర్చాడు, పథకాలు ఇవ్వడానిక ఇక్కడ సరిగ్గా డబ్బులు లేవు, కొన్ని నిధులు తేవడానిక నిధులు ఇస్తానికి కేంద్రం అంగీకరించట్లేదు సరిగ్గా కొన్ని కొన్ని సందర్భాల్లో. ఇప్పుడు నిధులు కేటాయించినా సరే మళ్ళీ అప్పు ఎలా తిరిగి కట్టాలని చెప్పి ప్రభుత్వం డిఫెన్స్లో పడింది. ఈ అప్పు అంతా ప్రజల మీద భారం వేస్తే ప్రజలు ఈ పన్నుల రూపంలో ఎక్కడ కడతారని చెప్పి ప్రభుత్వం డిఫెన్స్లో పడింది. అయినా చంద్రబాబు నాయుడు గారు పథకాలు ఏదో రకంగా అవలంబించకుండా అన్నీ సక్రమంగా చేస్తా ఉన్నారు. అయితే జగన్మోహన్ రెడ్డి గత 5 సంవత్సరాలు వ్యవహరిస్తున్న తీరు ఒకసారి చూడండి. పథకాలు ఇచ్చేస్తున్నా, పథకాలు ఇచ్చినా తప్ప ఏ పథకాలండి, ఏ పథకాలండి? పథకాలు బతికిచ్చినాయా? ఏ మనుషులు బతికిచ్చినాయా? సంవత్సరానికి ఒకసారి ఇచ్చే పథకానికి మిగతా 11 నెలలు నువ్వేం చేస్తావు? 11 నెలల్లో ఏదో ఒక పని చేసుకుని బతకాలి కదా. ఆ పని ఏదైనా ఉంటే ఏదైనా అభివృద్ధి పని మీద ఏదైనా ఫ్యాక్టరీలు ఏమైనా పెడితే ఏమైనా చేసుకొస్తే కనీసం నువ్వు ఏదైనా డబ్బులు తెచ్చి దోచేవో దాచేవో ఏం చేసావు, ఆ డబ్బు అంతా ఒక అభివృద్ధి పని మీద పెడితే నీ పేరు చెప్పుకునేవారు కదా జగన్మోహన్ రెడ్డి గారు. ఒక ఫ్యాక్టరీ పెట్టి ఒక 100 మందికి ఉద్యోగం కల్పిస్తే నిన్ను దేవుళ్ళ కొలిచేవారు కదా. ఉన్నాటిని ఉంచవు, తిని ఆ పెట్టి అన్న క్యాంటీన్లు ఉంచవు, సరిగ్గా పరిశ్రమలో ఒక రూపాయి ఆ పొట్టకూటి నింపుకుంటా కొంతమంది ఉద్యోగం చేసుకునేటువంటి ఆ పరిశ్రమలు కూడా సరిగ్గా రానివ్వు. ఎటు చూసుకున్నా సరే నీ వల్ల ఉపయోగం ఉన్నదంటే ఏది ఉంది? మళ్ళీ నిన్ను ముఖ్యమంత్రికి ఎలా అనుకుంటారు? నువ్వు చేసిన మంచి పనులకి శాలువాలు కప్పాలి, సన్మానం చేయాలని చెప్పి మాట్లాడతావు. ఏ మంచి పని చేసి ఏం చేసావు నువ్వు? మళ్ళీ ఆంధ్ర రాష్ట్రానికి మళ్ళీ రాబోయే ముఖ్యమంత్రి నేనని మాట్లాడతావు. ఏ రకంగా నేను ముఖ్యమంత్రి అనుకుంటారు? ఎందుకయ్యా జగన్మోహన్ రెడ్డి గారు గతంలో మీకు 150 160 సీట్లు ఇస్తే మీకు ఏం చేశారు? ఈ రోజున కేవలం 11 సీట్లు ఇచ్చి ప్రతిపక్షం కూడా లేకుండా చేశారంటే ఇందుకే. దయచేసి రాబోయే రోజులు ఖచ్చితంగా లిక్కర్ స్కామ్ విషయంలో మీరు ఎలాగో బయటపడతారు. ఎవరైనా సరే చట్టం ముందు అందరూ సమానమే. తప్పు చేసిన వాడు ఎవరైనా సరే శిక్ష అనుభవించాల్సిందే. రాబోయే రోజుల్లో ఎవరెవరైతే అవినీతి పరులు జైలుకి వెళ్ళబోతున్నారో వేచి చూడాలంతే.